E69 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
త్రివేణి సంగమంలో స్నానం చేసిన రాజ్నాథ్ సింగ్. స్వచ్ఛ దివస్లో పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయాలు. ఎన్టీఆర్ ఆశయ సాధనలో అనుక్షణం పనిచేస్తాం సీఎం చంద్రబాబు. క్షమాపణలు చెప్తే సరిపోదు, జేసీ ప్రభాకర్ రెడ్డిపై న్యాయ పోరాటం చేస్తా మాధవి. ప్రపంచంలో అతిపెద్ద ఆధ్యాత్మిక ఉత్సవంగా ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా 2025లో కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ శనివారం నాడు పాల్గొన్నారు. గంగా, యమునా, సరస్వతి నదుల సంగమైన త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం ఆచరించారు. గంగాహారతిలో పాల్గొన్నారు. గత 6 రోజులుగా జరుగుతున్న ఈ మహోత్సవంలో ఇంతవరకు దేశ విదేశాలకు చెందిన 7.3 కోట్ల మందికి పైగా భక్తులు పవిత్ర స్నానాలు ఆచరించారు. స్వచ్ఛంద స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచించారు. ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛంద కార్యక్రమం నిర్వహించాలని కేబినెట్ నిర్ణయం తీసుకుందని పవన్ కళ్యాణ్ తెలిపారు. నంబూరులో శనివారం స్వచ్ఛ దివస్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. పారిశుద్ధ వాహనాలు జెండా ఊపి ప్రారంభించారు. కంపోస్టు యంత్రాలను పవన్ కళ్యాణ్ పరిశీలించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ పరిశుభ్రత కల్చర్ అవ్వాలన్నదే సీఎం చంద్రబాబు ఆలోచన అని చెప్పారు. చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదని అన్నారు. చెత్త నుంచి సంపద సృష్టించవచ్చని పవన్ కళ్యాణ్ తెలిపారు.
ఈ రోజున ముందుకు తీసుకెళ్ళాను దీన్ని. అంటే శుభ్రత అంటే ముఖ్యంగా మనకి కరోనా లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు శుభ్రత ఎంత అవసరం అనేది మహమ్మారులు వచ్చినప్పుడు అర్థమవుతూ ఉంటుంది. ఒకవైపు 2047లో అద్భుతంగా భారతదేశం ముందుకెళ్ళాలి, ఆంధ్రప్రదేశ్ ఎదగాలనుకున్న దాంట్లో చాలా కీలకమైంది పరిశుభ్రత. ఆ పరిశుభ్రత అనేది కల్చర్ అవ్వాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఇది కేవలం ఒకళ్ళిద్దరు చేసి క్లాప్ మిత్రాలు లేదంటే మనం డంప్ మన చెత్తను బయటపడేయటం కాదు, బాధ్యతగా ప్రతి ఒక్కళ్ళు కూడా సోర్స్ నుంచే దాన్ని సపరేట్ చేసే విధానం. అలాగే ఎక్కడ పడితే అక్కడ ఈరోజు ప్రారంభించేది అద్భుతాలు వెంటనే జరిగిపోతాయి, 24 గంటలు జరిగిపోతాయని కాదు, కానీ దీన్ని ఆధారం చేసుకొని దీన్ని ఒక ప్రేరణగా తీసుకొని భవిష్యత్తులో ఈ కల్చర్ అవ్వాలి పిల్లలకు కూడా, ఇది భవిష్యత్ తరాలకు కూడా ఉద్దేశం, సదుద్దేశంతో ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని ఇనిషియేట్ చేశారు. ఇది మేమందరం కూడా ఆ కార్యక్రమంలో ఈ రోజున ఇక్కడికి నంబూరుకు వచ్చాను నేను కూడా, మంత్రివర్యులు. ఇది అక్టోబర్ 2 గాంధీ జయంతిగా దాకా దీన్ని.
కడప జిల్లా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ 29వ వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యులు, రాజకీయ ప్రముఖులు, అభిమానులు ఘనంగా నివాళులర్పించారు. కడప జిల్లా మైదుకూరులో సీఎం చంద్రబాబు శనివారం పర్యటించారు. మైదుకూరులో ఎన్టీఆర్ వర్ధంతి సభలో సీఎం చంద్రబాబు నివాళులర్పించారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్లన్న సూక్తిని తొలిసారి రాజకీయాలకు పరిచయం చేసిన మానవతావాది ఎన్టీఆర్. నిరుపేదల జీవితాల్లో సంక్షేమ వెలుగులు నింపిన మహనీయుడు ఎన్టీఆర్. బడుగు బలహీన వర్గాల వారికి రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించిన సమతావాది ఎన్టీఆర్ ఆశయ సాధనలో అనుక్షణం పనిచేసి తెలుగు జాతిని నెంబర్ 1గా మారుస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు.
దేశ చరిత్రలోనే రాజకీయాలు కొత్త రూపం ఇచ్చిన వ్యక్తి ఎన్టీఆర్. ఆ రోజులోనే 2 రూపాయల కేజీ బియ్యం. ఈరోజు దేశమంతా కూడా ఫుడ్ సెక్యూరిటీగా మారే పరిస్థితికి వచ్చింది. ఇంకొక పక్క మీరు చూస్తే ఆ రోజు ఆయన ఇచ్చిన పింఛను 35 రూపాయలు, ఈరోజు 4,000 రూపాయలు ఇస్తున్నామంటే అది తెలుగుదేశం పార్టీ చరిత్ర. ఇవే కాకుండా పేదవాడు కూడా పక్కా ఇల్లుండాలి, గుడిసెలు కాదని చెప్పి పక్కా ఇళ్లకు నిర్మాణం చేశాడు. ఈరోజు దేశమంతా కూడా ఇళ్ల నిర్మాణం పెద్ద ఎత్తున చేసే పరిస్థితికి వచ్చారు.
నదుల అనుసంధానంతోనే కరువు రహిత రాష్ట్ర సాధ్యమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. పోలవరం ప్రాజెక్టు ఏపీ జీవనాడని తెలిపారు. గోదావరి నీటిని రాయలసీమకు తరలిస్తామన్నారు. కడప జిల్లా మైదుకూరులో ఇవాళ శనివారం సీఎం చంద్రబాబు పర్యటించారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొన్నారు. 2 సంవత్సరాల్లో పోలవరం పూర్తి చేస్తామని చెప్పారు. రాయలసీమ రైతులు మీసం తిప్పేలా చేస్తామన్నారు. బనకచర్లకు నీళ్లు తీసుకురావడం తన జీవితాశయమని ఉద్ఘాటించారు. వెంకటేశ్వర స్వామి పాదాల వరకు గోదావరి నది తీసుకొస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు.
అంటారు ఏమా చూద్దాం, అన్ని ఒకటే ఫ్యామిలీలో అన్ని ఇచ్చినా కూడా ఎన్ని వేకెన్సీ చూడాలి. ఆయన కూడా ఒకసారి పెట్టండి. అదే మా ఒకే ఫ్యామిలీ, అదే మా అందుకే ఒకే ఫ్యామిలీ అనే కొద్దికి అన్ని ఒకటేసారి ఇచ్చినా విమర్శలు వస్తాయి. అట్లా కాకుండా కొంతమంది కొంతమందికి ఇవ్వగలుగుతాం. అన్ని ఒకటేసారి ఇచ్చామనుకోండి, రాష్ట్రం అంతా కూడా చూస్తూ ఉంటారు కదా, అది ఒకటే, ఇంకేం లే ఇబ్బంది మనం కూడా.
స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా నివాళులర్పించిన మంత్రి నారా లోకేష్. కేంద్ర ప్రభుత్వం మతోన్మాద విధానాలను తిప్పికొట్టండి. సిపిఎం పార్టీ 4వ రాష్ట్ర మహాసభల వాల్ పోస్టర్ ఆవిష్కరణలో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి అబ్బాస్ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని రద్దు చేసి మనువాద సిద్ధాంతాన్ని అమలు చేయాలన్న లక్ష్యంతో మతాల పేరుతో హిందుత్వ ఎజెండాతో పరిపాలన చేయాలని చూస్తుందని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి అబ్బాస్ దుయ్యబట్టారు. తెలంగాణ రాష్ట్రంలో జనవరి 25 నుండి 28 తేదీల్లో సంగారెడ్డి పట్టణంలో జరుగు సిపిఎం రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
సిపిఎం రాష్ట్ర 4వ మహాసభలు సంగారెడ్డి జిల్లాలో జయప్రదంగా జరగబోతున్నాయి. ఈ సభలను జయప్రదం చేయాల్సిందిగా ముందుగా కోరుతూ, సోదరులారా, తెలంగాణ రాష్ట్ర ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఈ తెలంగాణ రాష్ట్రంలో బూర్జువా రాజకీయాలకు, బూర్జువా రాజకీయ విధానాలకు, ఆర్థిక విధానాలకు ప్రత్యామ్నాయంగా సిపిఎం రాష్ట్ర మహాసభలో చర్చించబోతున్నాం. ఆ ప్రత్యామ్నాయ రాజకీయాలే రేపు తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును మార్చేటువంటి అవకాశం ఉంటుంది. అందులో భాగంగానే మరి పెద్ద ఎత్తున జనవరి 25వ తారీఖు నాడు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. ఈ భారీ బహిరంగ సభను జయప్రదం చేసిందిగా సిపిఎం జనగామ జిల్లా కమిటీ నుంచి కోరుతూ, జనగామ జిల్లాలో కూడా మరి రాష్ట్ర పార్టీ సహకారంతో మరి రాష్ట్ర మహాసభ ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి జనగామ జిల్లాలో ఇంటి స్థలాల పోరాటాలు కావచ్చు, భూ పోరాటాలు, రేషన్ కార్డులు, రైతులు, కూలీలు, విద్యార్థులు, యువజనులు ఎదుర్కొంటున్న అనేక ప్రజారంగాల మీద సమస్యల మీద పోరాటాలు చేసి ప్రజల పక్షాన సిపిఎం నిలబడ్డది. రాబోయే కాలంలో కూడా మరి ఇక్కడ చిట్యాల ఐలమ్మ స్ఫూర్తితో జనగామ జిల్లాలో కూడా ప్రజా ఉద్యమాలు మరి దర్గా నాయక స్ఫూర్తితో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరుల స్ఫూర్తితో ప్రజా ఉద్యమాలు నిర్మిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
నాలుగవ తెలంగాణ రాష్ట్ర మహాసభలు జనవరి 25, 26, 27, 28 తేదీలలో సంగారెడ్డి పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలకి అఖిల భారత నాయకులు ప్రకాష్ కారత్, బృందా కారత్, అలాగే బివి రాఘవులు గారు హాజరవుతా ఉన్నారు. ఈ మహాసభలను విజయవంతం చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ మహాసభలలో ప్రధానంగా తెలంగాణ అభివృద్ధి, తెలంగాణ ముఖ్యంగా వ్యవసాయక ప్రాంతంగా పెద్ద ఎత్తున ఉంది, రైతాంగం చాలా పెద్ద ఎత్తున ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. అలాగే కార్మిక వర్గ సమస్యలు, నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశాలపైన దీంట్లో చర్చ చేస్తాం. తెలంగాణ సమగ్రంగా అభివృద్ధి చెందాలంటే ఏ రకమైనటువంటి ప్రాజెక్టులు ఇక్కడ చేపట్టాలి, ఏ రకమైనటువంటి పరిశ్రమలు స్థాపించాల్సినటువంటి అవసరం ఉంది, అలాగే నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించడం కోసం ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి, ఈ అన్ని అంశాలపైన ఈ మహాసభలలో చర్చించి తీర్మానాలు చేసి రాబోయే 3 సంవత్సరాల పాటు ఈ తెలంగాణలో మొత్తం ప్రజల యొక్క సమస్యలపైన, ప్రజానీకం ఎదుర్కొంటున్నటువంటి అనేక ఇబ్బందులపైన పోరాటాలకు రూపకల్పన చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ భావిస్తా ఉంది. దానికి తెలంగాణ ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి.
పెద్దవడుగూరు మండలంలో అంగన్వాడీ టీచర్గా విధులు నిర్వహిస్తున్నటువంటి విజయశ్రీ తన భర్త కాసిం వల్లి నలుగురు పిల్లలతో కలిసి అనంతపురం నగరం నేషనల్ పార్క్ వెళ్లాలని స్కూటీలో బయలుదేరగా మార్గ మధ్యంలో కల్లూరు జాతీయ రహదారిపై అటుగా వెళ్తున్న కారులో పిల్లల్ని అనంతపురం నందు వదలాలని పిల్లల్ని ఎక్కించి పిల్లల వెనకాలే స్కూటీలో బయలుదేరి వెళ్లాడు. అయితే ఎంతసేపటికి పిల్లలు కనిపించకపోవడంతో గార్లదిన్నె పోలీస్ స్టేషన్ ఆశ్రయించగా గార్లదిన్నె ఎస్ఐ గౌస్ తక్షణమే అప్రమత్తమై విచారణలో భాగంగా సిఐ కౌలురుట్లయ మరియు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లగా జిల్లా ఎస్పీ జగదీష్ ఉత్తర్వుల మేరకు అనంతపురం రూరల్ ఎన్టీపీఓ వెంకటేష్ పర్యవేక్షణలో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి వెహికల్ చెకింగ్ చేయించగా పామిడి జాతీయ రహదారిపై స్పీడ్ బ్రేకర్ల దగ్గర ఆటోలో ప్రయాణిస్తున్న పిల్లలను పామిడి సిఐ యుగంధర్ మరియు ఆయన బృందం గుర్తించినట్లు తల్లిదండ్రుల విషయం తెలియజేసి తల్లిదండ్రులకు పిల్లలను అప్పగించడం జరిగింది.
అనంతరం బయలుదేరింది. అక్కడ మున్సిపల్ ఆఫీస్లో తన కూతురు బర్త్డే డేట్ ఆఫ్ బర్త్ సంబంధించి. అయితే ఈ మధ్య ఆ సమయంలోనే ఈ యొక్క పెద్దవాడికి చెందిన ముగ్గురు అబ్బాయిలు తనతో పాటు వస్తామని చెప్పడం వల్ల ఆమె సర్లే అక్కడ పని చూసుకున్న తర్వాత తిరిగి నేషనల్ పార్క్లో పిల్లలు చూద్దామని చెప్పి బయలుదేరింది.
వీళ్ళు పెద్ద ఈ గార్లదిన్నె మండలం కల్లూరు చేరిన తర్వాత అక్కడ నుంచి చక్కగా పిల్లలు ఎక్కువ మంది ఉన్నందువలన ఒక గుర్తులేని కారులో పంపించింది ముగ్గురు నలుగురు ఇద్దరు పిల్లల్ని, సూర్యబాబు, తర్వాత బాలాజీ, ఆ తర్వాత వచ్చేసి తన కొడుకు తబ్రేజు, తర్వాత మామి అని చెప్పేసి తన ఇద్దరు పిల్లల్ని, తర్వాత ఎస్సీ కాలేజ్ చెందిన ఇద్దరు పిల్లల్ని, ఆ తర్వాత ఈమె వెనకాల నుంచి బయలుదేరింది. అయితే అక్కడ వచ్చేసి కార్ డ్రైవర్ చెప్పింది ఆమె, అక్కడ వచ్చేసి సోమందరి ఇక్కడ పార్క్ నేషనల్ పార్క్ దగ్గర ఆపండి అని చెప్పేసి. ఆ తర్వాత ఈమె వెంటనే వెళ్ళిపోయింది. తిరిగి చూస్తే అక్కడ పిల్లలు కనపడలేదు. ఆమె అడవిడంతా వెతికింది, అంత అన్ని చోట్ల వెతికితే ఎక్కడ కనపడలేదు. తిరిగి వెంటనే గార్డెన్కి వచ్చి చెప్పింది. ఈ విషయంలో మేము ఎస్పీ గారు చెప్తే ఎస్పీ గారు అంతా జిల్లా అలర్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇమ్మీడియట్గా మేము కూడా మా గార్డెన్ ఎస్ఐ గారు, తర్వాత సినిమా సిఐ గారు, మా రూరల్ సిఐ గారు, ఎస్ఐ గారు, ఆ తర్వాత పామిడి ఎస్ఐ గారు అంతా వాహనాలు తనిఖీ చేసినాము. అరౌండ్ ఈవినింగ్ 4 o'clock ప్రాంతంలో తిరిగి ఆటోలను తనిఖీ చేస్తుండగా ఇక్కడ మన పాముడికి వచ్చేసరికి ఆటోలో వస్తున్నారు పిల్లలు అందరూ కూడా, ఇద్దరు ఆ మగ పిల్లలు ఎస్సీ కాలేజ్ చెందిన మగ పిల్లలు, తర్వాత ఈమె విజయశ్రీ పిల్లలు వచ్చేసి తబరేజు, ఒక సన్న పాప మా అల్లు కలిసి ఆటోలో వస్తున్నారు. అక్కడ తనిఖీ చేస్తుంటే ఆటోలో కనపడారు. వాళ్ళు సాధించడం జరిగింది. విషయం ఏంటంటే వీళ్ళు ఉదయం పార్కింగ్ అని చెప్పి వాళ్ళు ఎండబడారు. ఆమె విజయశ్రీ ఉన్నారు. అక్కడ ఆపేసరికి వాళ్ళ పిల్లలు కనిపించి అక్కడ ఏడ్చుకుని ఉంటే కొంతమంది ఆటో ఎక్కి పంపించి ఎక్కడంటే పామిడి ఉంటే అక్కడ పామిడి ఆటో వచ్చింది. అక్కడ ఆటో ఎక్కి పంపించారు వాళ్ళని. సరే, ఇక్కడ తనిఖీ చేసే సందర్భంలో మాకు దొరికారు పిల్లలు. ఇది ఎట్టకేలకు నలుగురు పిల్లలు కూడా మనకు పిల్లలు దొరకడం వల్ల కథ సుఖాంతమైంది. Thank you.
Hanumakonda జిల్లా ఐనవోలు గ్రామంలో శ్రీ మల్లికార్జున స్వామి వారి జాతర ఉత్సవాలు సంక్రాంతి పండుగ దినాల్లో 3 రోజులు ఘనంగా జరిగాయి. ఈ జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని శాఖల సహాయ సహకారాలతో నిర్వహించడం జరిగిందని దేవాదాయ శాఖ కార్యనిర్వహణ అధికారి అద్దంకి నాగేశ్వరరావు తెలిపారు. జాతర ఉత్సవాలలో శ్రద్ధగా విధులు నిర్వహించి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సహకరించిన శానిటేషన్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, కరెంట్ డిపార్ట్మెంట్ వారికి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మరో 3 నెలలు జాతర కొనసాగుతుందని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకోవాలని కోరారు. జాతర సమయంలో ఏర్పాటు చేసిన సాతులకు కొనసాగుతున్నాయని తెలిపారు. లెక్కింపు జరిగిందని హుండీ ఆదాయం 16/10/2024 నుండి 16/1/2025 వరకు 91 రోజులకు గాను 31,59,335 వచ్చిందని, వివిధ ఆర్జిత సేవల టికెట్ల ద్వారా 1,48,67,173 ఆదాయం సమకూరిందని, మొత్తంగా 1,80,26,508 ఆదాయం వచ్చిందని తెలిపారు.
శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం, గ్రామం, మండలం ఐనవోలు, హన్మకొండ జిల్లా. మన 2025 సంవత్సరం బ్రహ్మోత్సవాలలో వచ్చినటువంటి ఆదాయం ఒకటి. అంతేకాకుండా ఈ బ్రహ్మోత్సవాలలో విచ్చేసినటువంటి భక్త జనాలందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఆల్ డిపార్ట్మెంట్స్, ముఖ్యంగా మనకు పారిశుద్ధ కార్మికులు చాలా చక్కగా పనిచేయడం జరిగింది. అంతేకాకుండా పోలీస్ బందోబస్తు కూడా మనకు ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
నిరంతరం విద్యుత్ ఉండే విధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు కూడా సహాయ సహకారాలు చేయడం జరిగింది. అంతేకాకుండా మనకు భక్తులు ఈ యొక్క దేవాలయానికి వచ్చినటువంటి భక్తులు వెంటనే గమ్యం చేరడానికి కూడా ఆర్టీసీ వారి సహాయ సహకారాలు కూడా తీసుకోవడం జరిగింది. మనకు హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహకారం కూడా, ఎందుకంటే ఈ మధ్యకాలంలో వివిధ రకాల వైరస్లు రావడం వల్ల మనకు ఈ వచ్చే భక్తజనానికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని వసతులతో పాటు హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహాయ సహకారాలు కూడా తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మిషన్ భగీరథ వారి సహకారంతో స్వచ్ఛమైన వాటర్ కూడా మనం భక్తులకు కూడా అందించడం జరిగింది. మనకు ఈ యొక్క సిబ్బందిని కోఆర్డినేషన్ చేసుకోవడానికి కూడా గత మన సమీక్ష సమావేశంలో గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు వారి ఆదేశానుసారంగా మన స్థానిక ఎంఆర్ఓ గారిని నోడల్ ఆఫీసర్గా చేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలో కూడా ఈ పారిశుద్ధ్య కార్మికులు కానీ వివిధ డిపార్ట్మెంట్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు, ఉన్నతాధికారులు అందరూ కూడా మా దేవాదాయ శాఖ తరఫున కూడా చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్ను కూడా నియమించడం జరిగింది. వీరి అందరి కోఆర్డినేషన్ తోటి కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయడం జరిగింది. వారికి అందరికీ కూడా మొదటిసారిగా నేను ఏంటంటే వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. చాలా చక్కటి సహాయ సహకారాలు అందించారు. అంతేకాకుండా ఇది మనకు సంక్రాంతి నుంచి ఉగాది వరకు 3 మాసాలు జరుగుతాయి ఈ ఉత్సవాలు. ఈ 3 మాసాలలో వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఇప్పుడైతే ఏ విధంగా అయితే సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగిందో ఈ 3 మాసాలు కూడా అదే సదుపాయాలు ఏర్పాటు చేస్తాం. చలువ పందిళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్స్లో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్యూ లైన్స్ కూడా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్స్లలో వాష్రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. నల్లాలు కూడా ఏర్పాటు చేసేసి వాటి ద్వారా మిషన్ భగీరథ వాటర్ కూడా సప్లై చేసే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పారిశుద్ధ్య కార్మికులను కూడా దేవాలయం తరపున 100 మందిని ఎంగేజ్ చేసుకోవడం జరుగుతుంది. నిరంతరంగా వారితోటి చెత్తను కూడా క్లీనింగ్ చేసేసి డంపింగ్ చేసే విధంగా కూడా ఒక 5 ట్రాక్టర్లు దేవాలయం తరపున కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి భక్తజనానికి కూడా నాణ్యతతో కూడుకున్న ప్రసాదాలు విక్రయించడానికి కూడా మేము స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు గమనించి దేవాలయ అభివృద్ధికి మీ వంతు సహాయ సహకారాలు అందించి దేవాలయ అభివృద్ధిని ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుచున్నాను మీ ద్వారా. ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో మనకు భక్తుల కానుకల ద్వారా వచ్చినటువంటి అమౌంట్ 31,59,335 రూపాయలు రావడం జరిగింది. వివిధ రకాల అర్జిత సేవా టికెట్ల ద్వారా వచ్చినటువంటి అమౌంట్ వచ్చేసి 53,74,034 రూపాయలు రావడం జరిగింది. మనకు మొత్తం వచ్చేసి కూడా 85,33,369 రూపాయలు ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో మనకు దేవాలయానికి ఆదాయం సమకూరింది. ఇంకా మనకు 3 మాసాల జాతర ఉంటుంది. దాన్ని మించి కూడా వస్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సుమారుగా మనకు 2 నుంచి 3 లక్షల మంది రావడం జరుగుతుంది.
అంతే వచ్చిందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే గతంలో మనకు మేడారం సమ్మక్క జాతర ఉండడం వల్ల భక్తజనం ఎక్కువ వచ్చేది. ఈసారి మేడారం సమ్మక్క తల్లి జాతర లేనందున మనకు కొంత భక్తులు తక్కువ రావడం జరిగింది. ఎందుకంటే ఈ 3 రోజుల బ్రహ్మోత్సవాలే కాదు, మనకు 3 మాసాల బ్రహ్మోత్సవాలు ఉంటాయి. కాబట్టి ఈ 3 మాసాలలో చాలా విపరీతంగా, ఎందుకంటే ఇప్పుడు తగ్గిన పబ్లిక్ కూడా అప్పుడు రావడం ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడికి వచ్చేసి పట్నాలు బోనాలు చెల్లించుకునే ఆనవాయితీ పూర్వం నుండి ఉంది. కాబట్టి భక్తులు కూడా సకాలంలో విచ్చేసి స్వామివారిని దర్శించుకొని దేవాలయ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుచున్నాను. అన్ని జిల్లాల నుండి, అన్ని రాష్ట్రాల నుండి, ముఖ్యంగా మనకు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి ఎక్కువ రావడం జరుగుతుంది. అంతేకాకుండా జిల్లాల నుంచి అని చూస్తే మనకు హైదరాబాద్ నుండి ఎక్కువ మన యాదవ సోదరులు బాగా రావడం జరుగుతుంది. కరీంనగర్ జిల్లా నుండి కూడా వస్తూ ఉంటారు. వివిధ ప్రాంతాల నుండి పూర్వం నుండి ఏదైతే మొక్కుబడి చెల్లించకున్న ఆనవాయితీ ఉంటుందో వారందరూ కూడా రావడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాను. మీడియా కవరేజీ చూస్తే బాగానే ఉంది. మీరు కూడా చెప్పాలి, మీ ద్వారా పబ్లిసిటీ చేస్తేనే జనాలకు కూడా తెలుస్తుంది ఇక్కడ సదుపాయాలు బాగున్నాయి అని చెప్పేసి. మీ ద్వారా తెలిస్తేనే పబ్లిక్ కూడా తెలిసి విరివిగా వచ్చి స్వామివారిని దర్శించుకునే విధంగా ఇంకా మీరు ఇంకా ప్రచారం చేయాల్సిందిగా మీ ద్వారా అందరి పాత్రికేయ మిత్రులను కోరుతున్నాను.
త్రివేణి సంగమంలో స్నానం చేసిన రాజ్నాథ్ సింగ్. స్వచ్ఛ దివస్లో పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయాలు. ఎన్టీఆర్ ఆశయ సాధనలో అనుక్షణం పనిచేస్తాం సీఎం చంద్రబాబు. క్షమాపణలు చెప్తే సరిపోదు, జేసీ ప్రభాకర్ రెడ్డిపై న్యాయ పోరాటం చేస్తా మాధవి.
E69 news ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి E69 news.